బీసీలకు 42% రిజర్వేషన్లు చారిత్రాత్మకమని, సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజని జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్రబోయిన స్వామి అన్నారు. బుధవారం రాష్ట్ర అసెంబ్లీలో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టబద్ధత చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఇందిరాగాంధీ చౌక్ దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీల చిత్రపటాలకి పాలాభిషేకం చేసి బాణసంచ కాల్చి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు.
రైట్. ఏ జర ఆగే, ఆగు, ఆగు. ఒక్కలే పోయిర్రి. ఆయన దిగని. ఒకరి తర్వాత ఒకరు.
వాళ్ళకు
రైట్.
ఇటు మేము తిరుగుతాం. ఇక ఫోటో తీసిన ఈయనే ఉన్నాడు, అందుకోసం జర రాగమని విలేకరి.
का बुला के हमें को हटा रहा पीछे उसको।
రైట్.
ఇటు చూడు.
ఇటు, ఇటు, ఇటు ముఖం చేయి. నీ ముఖం కంటే నామం ఎక్కువ వస్తుంది.
ఏ అవసరం లేదు, ఇక నువ్వు ఉండండి, అవసరం లేదు నాకు. అట్లా కాదు, ఈడ
రైట్, నయం. డన్. ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. ఎందుకనంటే బీసీలకు న్యాయం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో 42% స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్ కల్పించి బీసీలను అన్ని విధాలా ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నది ఏంటంటే అది బీసీలందరూ కూడా గర్వించదగ్గ విషయం. మరి ఈరోజు బీసీలందరూ కూడా, మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు పాలాభిషేకం చేసుకుంటున్నామంటే ఈరోజు మరి ఏ ప్రభుత్వం కూడా ఈరోజు ఇంతకుముందు ఉన్నటువంటి, గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఈ రోజు నాడు ఈ నిర్ణయం తీసుకున్నది అంటే మరి ఈ ప్రభుత్వం అన్నటువంటి తీసుకున్నటువంటి ఒక చారిత్రక నిర్ణయం వల్ల ఈ రోజు అన్నటువంటి మరి బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రోజు అందరూ కూడా బీసీ వర్గాలన్నీ భావిస్తూ ఉన్నాయి. మరి
జై కాంగ్రెస్.
బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పటికీ మరి కేంద్రంలో 42% చట్టసభల్లో, అంటే పార్లమెంట్లో ఒక చట్టసభల్లో మరి ఒక నిర్ణయం చేసినటువంటి, పార్లమెంట్లో ఒక బిల్లు పాస్ చేసినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఆ నిర్లక్ష్యం చేసినటువంటి కారణం కూడా ఉన్నది. మరి బీఆర్ఎస్ కూడా కారణం ఉన్నది. ఎవరు కూడా పార్టీకి మరి బీసీలకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో కూడా ఒక గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు న్యాయం.
మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో, మండల కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సూచన మేరకు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి జనాభా ప్రతిపాదికంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ప్రకారంగా ప్రాంతీయంగా ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడాలనే విషయంతో 1996లో శ్రీ రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ చట్టం ద్వారా 13% రిజర్వేషన్ మరియు మహిళలు, బీసీలు, ఎస్సీలు అని పంచాయతీరాజ్ చట్టాన్ని తెస్తే వీళ్ళొక సాటి ఎస్సీ మహిళ, మైనార్టీ మహిళ, బీసీ మహిళ, సామాజిక వర్గాల ఎస్టీ పురుషులు ఎన్నుకోబడి ఒక ఎంపీటీసీ, ఒక జడ్పీటీసీ, ఒక ఎంపీపీ ఎన్నుకోబడతారు. ఇది ఎందుకోసమంటే మనమున్న జనాభా గతంలో ఉన్న దొరల పరిపాలనలో ప్రజా పరిపాలన జరగలేదు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అందరికీ ప్రజా పరిపాలన న్యాయం జరగాలి.